హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొడుకుల మాటలు వింటుంటే ఆ తండ్రికి గుండెల్లో చిన్న ముల్లు కాదు గుణపమే గుచ్చుకున్నట్టు అనిపించింది. కథను గురించి తెలుసుకుందాం. కొన్ని రోజుల్లో రిటైర్మెంట్, ఈ లోపు కానీ తర్వాత కానీ రెండు పెళ్ళిళ్ళు చేయాలి, విశ్రాంతి తీసుకోవాలి. అంతకంటే చేయడానికి తనకి ఇంకేమీ ఉండదు, తుది శ్వాస వదలడం తప్ప. ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు అనుకున్నారు గోపాలం గారు. కానీ ఈరోజు భార్య చెప్పిన విషయం విన్న తర్వాత స్వయంగా అతను మరోలా అనుకున్నారు. కళ్యాణి బాధపడి చెప్పింది. తను బాధ పైకి కనిపించకుండా ఉన్నాడు. భర్తకు విషయం చెప్పడంతో బాధ తగ్గింది కళ్యాణికి. గుండె బరువెక్కడం అప్పుడే మొదలైంది గోపాలం గారికి. అందుకే ఆయన ఆలోచనలో పడ్డారు. ఆఫీస్ నుండి ఆలస్యంగా వచ్చిన గోపాలం గారు వేడివేడి భోజనం చేసి గదిలోకి వెళ్ళి పేపర్ పట్టుకున్నారు. కళ్యాణి అతని పక్కన కూర్చుంది. పేపర్లో పడిపోయి భార్యను గమనించలేదు. పేజీ తిప్పుతున్నప్పుడు అనుకోకుండా భార్యను చూశారు. కళ్యాణి అలా వచ్చి కూర్చుందంటే చెప్పడానికి ఏదో విషయం ఉంటుందని ఆయనకు తెలుసు. ఏమిటి విషయం? పేపర్ పక్కన పెడుతూ అడిగారు ఆయన. సీను ఆఫీస్ నుండి ఇంకా రాలేదండి. చిన్నోడు వచ్చి బయటకు వెళ్ళిపోయాడు. పెద్దోడికి ఆఫీసులో పనుండి ఉంటుంది. చిన్నోడు ఎక్కడికి వెళ్ళాడంట? చెప్పలేదండి, విసుక్కుంటూ వెళ్ళిపోయాడు అంది కళ్యాణి. ఏం, నువ్వేమైనా అన్నావా అన్నాడు. ఏమీ అనలేదండి. ఆఫీస్ నుండి ఆలస్యంగా వస్తే ఆఫీస్ ఐదింటికే అయిపోతుంది కదరా, ఇంత ఆలస్యమైందేం అని అడిగాను అంతే. అందుకే విసుక్కుంటాడా? నువ్వు ఇంకేదైనా అనుంటావు అన్నాడు. నేను అంతకంటే ఇంకేమీ అనలేదండి. ఎప్పుడూ లేనంతగా విసుక్కున్నాడు. క్షణం తర్వాత మళ్ళీ అంది, ఏమండి వాడేమని విసుక్కున్నాడో తెలుసా అంటుంటే గోపాలం గారు ఆసక్తి చూపించలేదు. అయినా కళ్యాణి చెప్పకుండా ఉండలేకపోయింది. ఈరోజు జీతం వచ్చే రోజు కదా, అది అందుకోవడానికి ఎదురు చూస్తూ కూర్చున్నావా అని అన్నాడండి. ముందు నాకేమీ అర్థం కాలేదు. అర్థమయ్యాక గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు అనిపించింది. చాలాసార్లు భార్యని పిచ్చిది అని కొట్టిపారేసేవారు గోపాలం గారు. కానీ ఈసారి ఎందుకో అలా అనుకోలేకపోయారు. ఆసక్తిగా వినని ఆయనకి ఆ విషయం అర్థమయ్యాక గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు అనిపించింది. అయితే పైకి ఏమీ అనలేదు. చదివేసిన పేపర్ని మళ్ళీ అందుకున్నారు. అది గమనించిన కళ్యాణి నెమ్మదిగా లేచి వెళ్ళిపోయింది. భర్త అంతగా పట్టించుకోలేదని కళ్యాణి అయితే అనుకుంది. కానీ వెళ్ళిపోతున్న భార్యను పేపర్లో నుంచి చూసిన గోపాలం గారు మాత్రం భార్య అడుగులు భారంగా పడుతున్నాయి అంటే ఆమె అనుకుని చెప్పలేదని, బాధ మనసులో ఉంచుకోలేక చెప్పిందని అర్థం చేసుకున్నారు. ఉద్యోగం వచ్చిందన్న ఆనందం కానీ అది వేరే రాష్ట్రంలో వచ్చిందని బాధ.
వేలకు లేని తిండి, తమ భాష మాట్లాడేవాళ్ళు తక్కువ, ఒంటరిగా ఉన్నామన్న ఆవేదన, కళ్ళల్లో కన్నీటి పొర, సొంత రాష్ట్రం వచ్చేయడానికి విపరీతమైన ప్రయత్నాలు, తండ్రిని బావగారిని పెట్టిన శ్రమ, పని అవడం లేదని నిష్ఠూరంగా ఉత్తరాలు, పేజీల పేజీల ఉత్తరాలు, సెలవులన్నీ ఇక్కడకు వచ్చేయడానికే ఖర్చు చేయడం, రాగానే ఆర్తి నిండిన చూపులు, కావలసినవన్నీ వండించుకోవడం, కష్టాలు చెప్పుకోవడం, కన్నీరు పెట్టుకోవడం, గుండెల్ని బరువెక్కించడం, కన్న ప్రేవుల్ని కదిలించడం, నిద్ర లేకుండా చేయడం, వంద కిలోమీటర్ల దూరాన్ని వేల కిలోమీటర్ల భారంగా చిత్రించడం, ఈ ఊరికి బదిలీ అయినప్పుడు జాలువారిన ఆనంద బాష్పాలు అన్నీ కళ్ళల్లో కదులాడుతున్నాయి గోపాలం గారికి. ఆలోచనలు నెమ్మదిగా కదులుతున్నాయి. ఆ ఆలోచనల్లోనే గోపి వచ్చాడు. మరి కాసేపట్లో సీను కూడా వచ్చాడు. కాళ్ళు కడుక్కోవడం, భోజనం చేయడం అన్నీ తెలుస్తున్నాయి గోపాలం గారికి. ఉదయం గోపాలం గారు కళ్యాణితో ఓ విషయం చెప్పారు. దాన్ని సాయంత్రం పెద్దవాడు వచ్చాక చెప్పమన్నారు. నేను చెప్పే కంటే నువ్వు చెప్తేనే బాగుంటుందన్నారు. నేను చెప్తే వాడు సిగ్గుపడొచ్చు అన్నారు. చిన్న కొడుకు మాటల్ని భర్తతో చెప్పి మరిచిపోయిన కళ్యాణికి తెలీదు భర్త ఆలోచిస్తున్నాడని. ఆ ఆలోచనలకు రూపం రాబోతుందని తెలిస్తే భర్త చెప్పమన్న విషయం పెద్ద కొడుకుతో ఇప్పుడు చెప్పి ఉండేది కాదు. చెప్పకపోయి ఉంటే గోపాలం గారిలో కదులుతున్న ఆలోచనలకు ఒక ఆకృతి వచ్చి ఉండేది కాదు. ఒరే పెద్దోడా, ఎల్లుండి నువ్వు సెలవు పెట్టాలి. ఎందుకమ్మా? నాన్నగారు చెప్పమన్నారు. విషయం ఏమిటి? మనం రాజమండ్రి వెళ్తున్నాం. రాజమండ్రా? ఎందుకు? నిన్న మీ నాన్నగారి ఆఫీస్కి ఎవరో వచ్చారట, మనల్ని ఆహ్వానించారు. ఆహ్వానమా? దేనికి? గోపాలం గారికి ఆ మాటలన్నీ వినిపిస్తున్నాయి. విషయాన్ని సాగదీస్తూ భార్య చెప్పడంలో వినిపిస్తున్న మురిపానికి అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. అమ్మాయిని చూడ్డానికి. అలా చూస్తావేంట్రా? నీకు పెళ్లి చూపులు. ఇప్పుడు ఎందుకమ్మా? ఎందుకంటావేంట్రా? మన ఊరికి బదిలీ అయ్యాక చేసుకుంటానని చెప్పి ఇప్పుడు ఎందుకు అంటావేమిటి? అది కాదమ్మా, నాకు ఇంకో సంవత్సరంలో ప్రమోషన్ వస్తుంది, అంతవరకు ఆగుదామని. అమ్మాయిని వెతికి పట్టుకోవడానికి, ముహూర్తాలు కుదరడానికి చాలా టైం పడుతుందిరా. అప్పటికి నీకు ప్రమోషన్ కూడా వచ్చేస్తుందిలే. నీతో పాటు తమ్ముడికి కూడా చూడాలి కదా. అయినా ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడు జరగాలి కదరా. సీను తల్లివైపు అదోలా చూశాడు. ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడే దక్కించుకోవాలా అన్నాడు. కళ్యాణికి ఆ మాటలు అర్థం కాలేదు. కానీ గదిలో నుండి వింటున్న గోపాలం గారికి అర్థమయ్యాయి. గుండెలో చిన్న ముళ్ళు కాదు, గుణపమే గుచ్చుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ మాటలు సీను మామూలుగా అనలేదు.
తల్లికి అర్థం కాలేదనేమో శీను ఇంకా వివరంగా మాట్లాడుతున్నాడు. త్వరలోనే రిటైర్ అవుతున్నారుగా, ఈలోగానే మా పెళ్ళిళ్ళు చేసేస్తే కట్నాల్లో ఖర్చులు మిగులు తేలిపోతుందనా? ఎందుకమ్మా అంత తొందర? ఎవరో అమ్మాయిని చూసుకుని మీకు అందకుండా ఎగిరిపోతామనా? నాకు అర్థమవుతుందిలే మీ ఉద్దేశం. అసలు మగపిల్లలు. శీను మాట్లాడుతూనే ఉన్నాడు. అప్పటికి అర్థమైన కళ్యాణి హతసురాలైపోయింది. గోపాలం గారి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఆ ఇంటి తలుపులన్నీ గో లోపల గడియ పెట్టి ఉన్నాయి. ఆ గది నిశ్శబ్దంతో నిండిపోయి ఉంది. గడియారం కూడా బిక్కు బిక్కుమంటూనే నడుస్తోంది. గుండె గడియారాలైతే మరీను బరువు మోయలేక మూలుగుతున్నాయి. ఒక తండ్రి, ఒక తల్లి, కొడుకులు ఆ గదిలో కూర్చున్నా ఎవరూ ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఎన్నో ఆలోచనలు ఒక బిందువు వద్ద ఆగిపోయి అక్కడి నుండి ఒకే ఆలోచన సరళ రేఖలా వారం రోజులు సాగి అది నిర్ణయమై మరో నెల రోజులకు కార్యరూపం దాల్చిందని కూడా ఒక గోపాలం గారికి తప్ప అక్కడ ఎవరికీ తెలియదు. అందుకే అతని ముఖం గంభీరంగా ఉంది. గొంతు కూడదీసుకుంటూ, మనసు చిక్కబెట్టుకుంటూ, ప్రేమను అణుచుకుంటూ అస్త్రాన్ని సంధించబోయే ముందు ఏకాగ్రతలోకి వెళ్ళిపోయినట్టు, వింటినారి ఒక్కసారి లాగి వదిలినట్టు భారంగా ఒక శ్వాస నిశ్వాస. అప్పుడన్నారు గోపాలం గారు నిశ్శబ్దాన్ని చీలుస్తూ, ఈ టైంకి మిమ్మల్ని తప్పకుండా కలవమన్నది ఎందుకో ఊహించగలరా? అన్నదమ్ములిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కళ్యాణి మాత్రం అర్థం కాక అయోమయంగా చూస్తోంది భర్త వైపు. మీరు నా గుండెల మీద ఆడినప్పుడు, నా చిటికెన వేలు పట్టుకుని బుడిబుడి అడుగులు వేసినప్పుడు, అప్పుడప్పుడే చిన్న చిన్న మాటలు పలుకుతున్నప్పుడు, ఏదైనా చెప్పడానికి మాటలు కూర్చుకోవడానికి తికమక పడుతున్నప్పుడు ఇద్దరి బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ సీను గొంతు విప్పాడు. కొడుకుల తల మీద తలంబ్రాలు పోసే కోడళ్ళ కోసం ఆశపడిన తల్లిదండ్రులని అవమానపరుస్తానని ఎప్పుడూ అనుకోలేదురా. పెళ్లి చేయడం అంటే మీ జీవితాంతం తోడు ఉండలేని మేము మేము ఉండగానే మీకు తోడు అందించడమే అనుకున్నాము కానీ కట్నాలు అందుకోవడం అని ఎప్పుడూ అనుకోలేదు. క్షణం ఆగి, స్వరం గొంతుదైతే మాట మనసుది, ఆలోచన మెదడుది. మనసు మెదడు కలిసి మీ అమ్మతో నువ్వన్న మాటలు నా చెవిన పడిన నాడు నేనెంత మదనపడ్డానో నీకు తెలియదురా. విషయం అర్థమైంది సీనుకు. లేదు నాన్న, ఆ రోజు ఏదో అలా అనేశాను తలదించుకుని అన్నాడు సీను. అసంకల్పిత చర్యకు సంకల్పిత చర్యకు తేడా తెలియని వాడిని కాదురా. మహావృక్షం కూడా చిన్న విత్తనం నుండి పుట్టుకొస్తుందిరా. నువ్వన్న ఆ మాట కాకతాళీయం కాదు. అంతర్లీనంగా ఏదో భావం మొదలవ్వకపోతే అలాంటి మాట ఎప్పుడూ రాదు. అంతవరకు ఊరుకున్న చిన్నవాడు కల్పించుకుంటూ, పోన్లేండి నాన్న, అన్నయ్య ఏదో తెలియక అనేశాడు అన్నాడు గోపి. గోపి, నువ్వేమి ఉత్తముడి కావు. అన్నలాగే నువ్వు అన్నకంటే ముందే అన్నావు అమ్మని.
చిన్నప్పుడు బడి నుండి ఆలస్యంగా వస్తే అంతవరకు ఎదురుచూసిన అమ్మ నీకు అన్నం పెట్టడానికి ఆతృత పడింది అంటే ఒప్పుకుంటావా? అంతవరకు చూస్తూ కూర్చున్న కళ్యాణి భర్తని వారించబోయింది. కళ్యాణి, నువ్వు ఊరుకో, అడ్డుపడడానికి వాళ్ళు చిన్నపిల్లలు కాదు. గోపి వైపు చూస్తూ, మరి ఆఫీస్ నుండి వచ్చినప్పుడు మాత్రం నీ జీతం కవరు అందుకోవడానికి అని ఎందుకన్నావు? అలా అన్నానని అమ్మ చెప్పిందా? కావాలని చెప్పలేదు, చెప్పాలనుకోని చెప్పలేదు, మనసులో ఉంచుకోలేక చెప్పింది. నీ మాటలైతే అమాయకంగా అమ్మ చెబితే తెలిసింది కానీ మీ అన్నగారి మాటలు నా చెవినే పడ్డాయి. నువ్వు ఏదో అలా అనేశావా? ఏదో మూడులో అనేశాను, దాన్నంత సీరియస్గా తీసుకోవడం ఎందుకు? నేను మీ మాటల్ని సీరియస్గా తీసుకోవడం లేదురా, సిన్సియర్గా తీసుకుంటున్నాను. ఇటు మేము కన్నవాళ్ళని, అటు మమ్మల్ని కన్నవారిని ఇద్దరిని రెండు చేతులతో పెనవేసుకుని బ్రతుకులు గడిపాం. కన్నవాళ్ళు కడతేరిపోయే వరకు సంతృప్తిగా చూశాం. మీరు మాత్రం ఒక చేతిని జేబులో పెట్టుకుని మరో చేతిని కర్తవ్యం వెలుగు కళ్ళల్లో పడకుండా అడ్డు పెట్టుకుని భవిష్యత్తు వైపుకి చూస్తున్నారు. అనవసరంగా మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు నాన్న అని సీను అన్నాడు. అది నా అలవాటురా. ఉద్యోగంలో నేను చేసిన చిన్న తప్పే ఒకసారి పెద్ద ముప్పుని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఎప్పుడూ ఏ చిన్న విషయాన్ని కూడా తక్కువగా అంచనా వేయలేదు. ఇది ఉద్యోగం కాదు కదా నాన్న అని గోపి అన్నాడు. అవును, ఇది ఉద్యోగం కాదు, జీవితం. అందుకే ఇంకా జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నా. అంటే ఏంటి అని సీను అన్నాడు. గోపాలం గారు గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. కళ్యాణి ఆతృతగా భర్త వైపే చూస్తోంది. మీకు బదిలీలు అయ్యి మా దగ్గరకు రావడానికి మీ బావగారి సాయంతో ఎన్నో ప్రయత్నాలు చేశాను. మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకోబోతున్నాను. కొడుకులిద్దరూ తండ్రి వైపు ఆశ్చర్యంగా కంగారుగా చూశారు. మీ జీతాలు జాగ్రత్త చేసుకోండి. మీ పెళ్ళిళ్ళు మీకు ఇష్టమొచ్చినప్పుడు చేసుకోండి. కట్నాలు కానుకలు మీరే లెక్క చూసుకోండి. కార్డు ముక్క వేస్తే తప్పకుండా వస్తాం, ఆశీర్వదిస్తాం, అక్షింతలు వేస్తాం, చుట్టాల్లా చూసి వెళ్ళిపోతామన్నాడు తండ్రి. నాన్న, మాకు మళ్ళీ ట్రాన్స్ఫర్లకు ప్రయత్నాలు చేశారా? ఎంతో కష్టపడి ఈ ఊరు తీసుకొచ్చారు. మళ్ళీ మమ్మల్ని ఎక్కడికో పంపించకండి నాన్న అని సీను కంగారుగా అన్నాడు. అవును నాన్న, ఇన్నాళ్ళు రాష్ట్రం కాని రాష్ట్రంలో ఉన్నాం. మళ్ళీ మమ్మల్ని ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేయకండి నాన్న అని చిన్న కొడుకు ప్రాధేయపూర్వకంగా అన్నాడు. గోపాలం గారు గట్టిగా నవ్వారు. చాలాసేపు నవ్వారు. అతి కష్టం మీద వీళ్ళని ఈ ఊరు తీసుకొచ్చానట. అయితే ఈ ఇంటికి కాదు, మన దగ్గరికి కాదు, వేరే రాష్ట్రానికి బదిలీ అయి కష్టపడాల్సి వస్తుందన్న బాధే కానీ తల్లిదండ్రులకు దూరమైపోతున్నామన్న బాధ వీళ్ళకేమైనా ఉందంటావా కళ్యాణి అన్నాడు. ఆ మాటకి తండ్రి వైపు అయోమయంగా చూడ్డం తప్ప ఏమీ మాట్లాడలేకపోయారు ఇద్దరు.
ఒరేయ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి మిమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేయించేటంత హోదా మీ నాన్నకు లేదురా. ఉన్నా అలా చేసే మనస్తత్వం ఏ తండ్రికి ఉండదురా. ఈ ఊరు వదిలి వెళ్ళిపోయేది మీరు కాదు, నేను, మీ అమ్మ. ఆ మాటలకి కొడుకులిద్దరూ విస్తుపోయి తండ్రి వైపు చూస్తున్నారు. గోపాలం గారు అదేమీ పట్టించుకోనట్లు మాట్లాడుతున్నారు. రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్కి దరఖాస్తు పెట్టి ప్రయత్నించాను. నాకు ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడికి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంకి, అదే మీ అక్క బావగారు ఉంటున్న ఊరికి. అల్లుడు పరాయివాడైనా కొడుకులు గుండెల్లో దాచుకునే వాళ్ళు అయితే అది అదృష్టం. అల్లుడే కొడుకైతే అది అమృతం. చివరి రోజుల్లో ఆసరాకి వాళ్ళని వినియోగించుకుంటాను. ఏది మిగిలినా మీకు అందేలాగా చేస్తాను. ఇంకా మీరు పడుకోండి, నాకు నిద్ర వస్తుంది అని గోపాలం గారు లేచారు. సీను, గోపి ఇద్దరు దీనంగా ముఖాలు పెట్టుకుని ఏదో అనబోయారు. వద్దురా, వెళ్ళొద్దని, ఒంటరి వాళ్ళని చేయొద్దని, క్షమించమని అడగబోతున్నారు అంతే కదా? వద్దు, మీకు తెలుసు కదా నేను అనుకున్నదే చేస్తాను, అనుకుంటే తప్పకుండా చేస్తానని. అయినా ఆర్డర్స్ అయిపోయాయి, అది రిక్వెస్ట్ మీద ఆగదు, ఆపుకోవడానికి కుదరదు, ఆపుకోను కూడా, చాలా మామూలుగా అన్నారు గోపాలం గారు. అచేతనులై చూస్తూ ఉండిపోయారు తండ్రి వైపు వాళ్ళిద్దరూ. కొడుకుల వైపు వెనక్కి తిరిగి చూస్తూ భర్తను అనుసరించింది కళ్యాణి. గదిలోకి వెళ్ళగానే మంచం మీద వాలిపోయారు గోపాలం గారు. భర్తకు దుప్పటి కప్పుతూ, మీరు తొందరపడ్డారేమోనండి అంది నెమ్మదిగా. మనిషిగా జాగ్రత్త పడ్డానన్నా, తండ్రిగా తొందరపడ్డానన్నా రెండు నిజమే కళ్యాణి, కానీ తప్పదు. వాళ్ళ మీద ఆధారపడనప్పుడే వాళ్ళు అలా అన్నారంటే నిజంగా ఆధారపడిన రోజున వాళ్ళు మనకి ఆసరా అవుతారంటావా? గోపాలం గారు పక్కకు తిరుగుతూ అన్నారు. కళ్యాణి ఆయన పక్కన కూర్చుంది. వాళ్ళది తప్పే, నేను ఒప్పుకుంటాను. అయినా మీరు ట్రాన్స్ఫర్ చేయించుకోకుండా ఉండాల్సింది. నీకు చెప్పే చేశాను కదా. చెప్పారు కానీ ఇలా చేస్తారనుకోలేదు. నా సంగతి తెలిసిన దానివి నువ్వే అలా మాట్లాడుతున్నావేంటి? భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. అయినా అమ్మాయి మనకి దూరంగా ఉంది ఇన్నాళ్ళు. రిటైర్ అయ్యే వరకు వాళ్ళు ఉన్న ఊర్లో ఉందాం, దానికి కూడా సంతృప్తిగా ఉంటుంది అన్నారు. కానీ ఇక్కడ కుర్రాళ్ళు ఇద్దరూ ఒంటరిగా వంట, ఒకే మనస్తత్వం ఉన్న అన్నదమ్ములు కదా. పర్వాలేదు, కలిసే చేసుకుంటారు. ఎన్నాళ్ళు చేసుకోగలరండి? పెళ్ళిళ్ళు అయ్యే వరకు. క్షణం తర్వాత ఏమండి, పిల్లల్ని వాళ్ళే వెతుక్కోవాలా? వాళ్ళు పెళ్ళిళ్ళు వాళ్ళే చేసుకోవాలా? మనం చుట్టాల్లాగే వెళ్తామా వాళ్ళ పెళ్ళిళ్లకు? భార్యగా ఇంతవరకు మౌనంగా ఉండిపోయినా తల్లిగా తల్లడిల్లిపోయింది కళ్యాణి. ఇప్పుడు ఆవేదన ఆవిరై కనుగ్రుడ్లు వెనక మేఘాలై అది చూసి గోపాలం గారు కదిలిపోయారు.
భార్యను ఆపేక్షగా గుండెలకు హత్తుకున్నారు. చెంపల మీదుగా జాలువారుతున్న కన్నీటిని తుడిచారు. లోకంలో అసలైన పిచ్చి వాళ్ళు ఎవరో తెలుసా కళ్యాణి? కన్నవాళ్లే. అందుకే పిల్లల మాటలకి తడి కాని నీ కళ్ళు నా మాటలకు వర్షిస్తున్నాయి. నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావు, నేను దిగమింగుతున్నాను. నీది ఆవేదన, నాది ఆలోచన, అంతే తేడా. పిచ్చి కళ్యాణి, మన పిల్లలకు పెళ్ళిళ్లకు మనం చుట్టాలెందుకు అవుతామోయ్? నేను అంత మనసు లేనివాడిని అనుకుంటున్నావా? పిల్లలకో దారి తోడు చూడాల్సిన బాధ్యత మనదేనని నాకు తెలీదు అనుకుంటున్నావా? పెంచి పెద్ద చేసే బాధ్యత పెద్దవాళ్ళదైతే పెద్దవాళ్ళు కడతేరిపోయేదాకా తను నీడలో ఉంచుకోవాల్సిన బాధ్యత పిల్లలది. ఈ కాలం పిల్లలు కొంతమంది బాధ్యతను భారం అనుకుంటున్నారు. ఆ భావనని చెరిపేసే పెద్దవాళ్ళ అండ తమకు, తమ నీడ పెద్దవాళ్లకు ఎంత అవసరమో తెలియజెప్పాలి అలాంటి పిల్లలకు. నేను చేస్తున్నది అదే. వాళ్ళ మెదడులో పడ్డ విత్తనం మంచిది కాదు. సరైన ఆలోచనలు మెదడుకు అందితే ఆ విత్తనం విస్తరించదు, అంతరించిపోతుంది. అలాంటి ఆలోచనలు వాళ్లకు అందాలంటే ఈ కొద్దిపాటి ఎడబాటు తప్పదు. ఈలోగా వాళ్లకు పెళ్లి కూతుర్లను మనమే చూస్తాం, పెళ్ళిళ్ళు మనమే దగ్గరుండి జరిపిస్తాం. కుడికాలితో గడప దాటి లోపలికి వచ్చే కోడళ్లకు హారతి నువ్వే ఇస్తావు. ఆ వేడుక నేను నీ పక్కన ఉండే చూస్తాను, సరేనా? ఇప్పటికైనా కుదుటపడి కళ్ళు తుడుచుకుంటావా? అలసిపోయావు కూడా, ఇక పడుకో కళ్యాణి అన్నాడు. అప్పటికి కానీ తేరుకోలేదు ఆ తల్లి మనసు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.